డాక్టర్ వెన్నెల గద్దర్ గారు ఉన్నారు వారిని ప్రసంగించవలసిందిగా స్వాగతిస్తున్నా ప్రియమైన పెద్దలు డయాస్ కిందున్న వాళ్ళు మొదటిగా ఎందుకంటే ప్రజలే ముఖ్యము ప్రజలుంటేనే ఇక్కడ పెద్దలుగా ఉన్నాము అందుకే గద్దరన్న ప్రజల మనిషి ప్రజల కోసం పుట్టాడు అంటే మా నాయనమ్మ అనేద అనేదంట అరే బిడ్డ నువ్వు మా కోసం కాదు ప్రజల కోసం బుడ్డినో పుట్టినో ఇంక పోవని అందుకే గద్దరన్న ప్రజల మనిషి ప్రజల కోసం పుట్టాడు ప్రజల కోసం బతికాడు చివరిగా తన ప్రా ప్రాణాన్ని కూడా ప్రజల కోసం అర్పించాను అందుకే మీ అందరికీ గద్దరన్న కుటుంబం తరఫున నా తరఫున పాదాభివందనాలు ఇక్కడికి విచ్చేసిన మన గౌరవనీయ అన్న ప్రియమైన రేవంత్ అన్న అట్లాగే మన ప్రియమైన భట్టి అన్న మధుయాష్కే అన్న వేము నరేందర్ ఇక్కడ అందరూ అన్నలే ఉన్నారు పెద్దలు వేము నరేందర్ అన్న అట్లాగే మన పొన్నం ప్రభాకర్ అన్న జూపల్లి కృష్ణ అన్న మన సాంబశివ గారు తర్వాత మన కంచి ఐలన్న గారు అట్లాగే జేబీ రాజు గారు జయరాజన్న గారు పెద్దలందరికీ గద్దరన్న కుటుంబం తరఫున అశేష తెలంగాణ తెలుగు ప్రజలు తరఫున అందరికీ వందనాలు అందరూ పెద్దవాళ్ళు పెద్దవాళ్ళ ముందు గద్దరన్న గురించి మాట్లాడే చాలా చిన్న మనిషిని కాకపోతే నాకు తండ్రిగా అట్లాగే గద్దరన్నగా ఒక చిన్న రెండు మూడు అక్షరాలు మీ ముందు పెట్టాలనుకుంటున్నాను ఏ పరిచయం వాక్యం అవసరం లేని పేరే గద్దర్ తెలుగు సమాజం భారత సమాజం సమాఖ్య పేరే గద్దర్ ఏ స్టార్ హీరోకి పోటీ లేని పేరే పవర్ఫుల్ పీపుల్స్ పేరే గద్దర్ కాలం కడుపులో ఉండి కవిని కంటుంది అని శివసాగర్ అన్నట్టుగా వంద ఏళ్ళ తెలుగు సాహిత్యం నన్నయ్య సోమనాథుడు అల్లాది పెద్దన్న గురజాడ అప్పారావు గారు శ్రీశ్రీగారు గారిని అందించినట్టు లచ్చుమమ్మ శేషయ్య దంపతులు అరవై ఏళ్ళ తెలుగు సాహిత్యానికి మరొక యుగకర్త అయినట్టయిన గద్దరన్నని మనకు తెలుగు సమాజానికి అందించారు ప్రపంచ ప్రఖ్యాత పొందిన తొలి తెలుగు వాగ్గేయకారుడు కవి గద్దర్ దేశ నాయకులు మత ప్రవక్తకులు నియంతులు ఒక వెలుగు వెలిగి కాలగర్భంలో కలిసిపోతారు కానీ మనుషులు ఉన్నంత వరకు కాలం కనుమరుగు కానంత వరకు గద్దర్ ఆట పాట మాట గద్దర్ అన్న చరిత్రలో మిగిలిపోతారు గద్దరన్న ఆట పాట మాట ఏ ప్రజాస్వామ్య ఏ ప్రజాస్వామిక పోరాటం లేదు గద్దరన్న ఆట మాట లేని ఏ ప్రజా ఉద్యమం లేదు గద్దరన్న ఆటపాట లేని ఏ ప్రజా విప్లవం లేదు బక్క పేగుల మెతుకు గానమై బతుకు నినాదమై గ్రామ గ్రామాన ప్రతిధనిస్తున్న పేరే గద్దర్ ఈ దేశ జన జీవితాన్ని గుండెల్లో ఉన్న పేరే గద్దర్ కులాలు కార్మికులు ఆదివాసులు దళితులు స్త్రీలు రైతులు శ్రామికులు చేనేత వృత్తి కార్మికులు జర్నలిస్టులు స్టూడెంట్సు ఒకరంటే ఏంటి భారతదేశ భాగ్యసీమలో భుక్తి దొరకని అబాగులంతా గద్దర్ పాటలే గద్దర్ వారసులే గద్దర్ దండకార్యంలో గుండెల్లో రగల్ జెండాలో ఓయూలో నిజాం కాలేజీలో హెచ్యులో జేఎన్యులో గద్దర్ ఒక విశ్వవిద్యాలయ పాట జననాట్య మండలిగా ప్రజా కళా మండలిగా విప్లవాల వీరుడిగా దళిత గర్జనగా మాదిగ హక్కుల దండోరగా నీలి జెండాగా తెలంగాణ ధూంధాంగా మహాకవిగా ప్రజా వాగ్గకారుడిగా రాజకీయ కమెంటర్గా సాంస్కృతిక సేనానిధిగా పౌరాకుల నాయకుడిగా శాంతి దూతగా రాజ్యాంగ పరిరక్షకుడిగా పంచశీల పరిచయకుడిగా ప్రజా యుద్ధ నౌకగా గద్దర్ అన్న ఒక చరిత్ర ప్రజల గుండెల్లో నడుస్తున్న కాలం మీద పొడుస్తున్న పొద్దై ఉదయిస్తాడు గద్దర్ ప్రజా పాటల పర్వంగా మన కాల మహావాగ్యేవకారుడిగా ఈయన జాతి వై వైతాలికుడు ఆయన ఒక నశించని సామాజిక విప్లవకారుడు గద్దర్ ముందు ఏ నోబెల్ ప్రైజ్ గ్రామీస్ ప్రైజ్ ఆస్కర్లు చాలా తక్కువ తూటాను గెలిచిన ప్రజల గుండెల్లో నిలిచిన ప్రజల పాట గద్దరన్న జోహార్ గద్దరన్న గద్దరన్న చివరి పాట అనలేము ఇందాక సూర్యమణ అన్నట్టు మేమే కాదు ప్రజలంతా ఎక్కడైతే అణిచివేత ఉండి తిరుగుబాటు చేస్తారో వాళ్ళే గద్దరు వారసులు దానికి గద్దరన్న రాసిన పాటక గద్దరన్న ఫౌండేషన్ నుంచి నికాణం నుంచి ఒక జవాబు ఇవ్వదలుచుకున్నాము గొంతులో రాగమెవడు దీసెదరో అనే పాటకు గద్దరన్నకు పాట రూపంలోనే జవాబు ఇవ్వాలనుకుంటున్నాం ఇవత ఈ పాట ఎక్కడైతే అన్న లేడు అన్న లేడు అన్నప్పుడల్లా మా కళ్ళతోని చూస్తున్నాము గద్దరన్న ప్రతి ఒక్క గుండెలో ఉన్నారని మా చెవులతో వింటున్నాము ఆయన చేసిన మంటి మంచి ఆయన చేసిన పోరు బాట గురించి అందుకే ఆ మాటలని ఆ చూస్తున్న వాటిని పాట రూపంలో పెట్టి మీ ముందు ఉంచుతున్నాను నీకు సావులేదురో మాన్నా గద్దారన్నం నీ పాట ఆగలే మా నాయన గద్దారన్నం అనగారిన వరగాలకు మేము ఆయుధమవుతాము అంటరాని కాడ నీ ఆత్మ నవ్వుతాము నీ పోరు బాటలో మాన్న గద్దారన్న మేము పయనమైనమో మా నానా గద్దారన్న అక్కాల చెల్లలాకు మేము అండగుంటాము తమ్ముడు అన్నలాకు మేము తోడుగుంటాము విద్యార్థుదారుల్లో మేము వెలుగులైతాము రైతన్న కూలిలాకు రనరంగమవ్వుతాము కళకారుల గుండెల్లో మేము కలములవ్వుతాము నీ పోరు బాటలో మా అన్న గద్దారన్న గద్దరు గలమైతాం మా నాన్న గద్దారన్న మేధావుల మెదడల్లో పదునైన కత్తులవుతాం మేధావుల మెదడల్లో పదనైన కత్తులవుతాం రాజకీయవేతలాకు రాజకీయవేతలాకు రాజిలేని దారులవుతాం నీ పోరు బాటలో మా అన్న గద్దారన్న పొలిమేరు జుడతమే మా నాన్న గద్దారన్న నీకు సావు లేదురో మా అన్న గద్దారన్న మేము పోరు బాట మా నాన్న గద్దారన్న జోహార్ గద్దారన్నకు ధన్యవాదాలమ్మా మరి గద్దరన్న గురించి ఎంతసేపు